హలో ఫ్రెండ్స్, ఈరోజు గోరు చిక్కుడు ఫ్రై ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. దానికోసం ఫస్ట్ గోరు చిక్కుడుని కట్ చేసుకొని తీసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పీసెస్ని ఒక పాత్రలో వాష్ చేసుకొని తీసుకోవాలి. ఇందులో ఒక టూ గ్లాసెస్ వాటర్ తీసుకొని బాయిల్ చేసుకోవాలి. ఒక ten to fifteen minutes high ఫ్లేమ్లో పెట్టుకొని వీటిని బాయిల్ చేసుకోవాలి. ఇలా బాయిల్ అయిన తర్వాత వాటర్ మొత్తం తీసేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఒక ప్యాన్ తీసుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా జీలకర్ర, ఒక మూడు పచ్చిమిర్చి కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలి. పచ్చిమిర్చి మరియు ఆనియన్స్ దూరగా ఫ్రై చేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అందులో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మిక్స్ అయిన తర్వాత కొద్దిగా పసుపు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఉడికించి పక్కన పెట్టుకున్న గోరు చిక్కుడుని అందులో వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వలన తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇలా కలర్ చేంజ్ అయ్యే వరకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కారం మరియు తగినంత సాల్ట్ వేసుకొని మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒక ఫైవ్ మినిట్స్ కుక్ అయిన తర్వాత కొంచెం ధనియాల పౌడర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, పర్ఫెక్ట్గా chikkudukaya fry రెడీ అయిపోయింది.